ముందుగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే రానున్న సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఇక్కడ శివ్ శివాని ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఇరవై ఏడవ వార్షికోత్సవానికి వచ్చాను. నేను చాలా ఆనందంగా ఉంది. నా చిన్ననాటితనం గుర్తుకొచ్చింది. నేను ఫస్ట్ టైం స్టేజ్ మీద యాక్ట్ చేయడం, అది ఒక ఇన్స్పిరేషన్గా మారి నేను యాక్టర్ని అవ్వాలి అన్న ఒక ఆలోచన నాలో రావడం, అవన్నీ పిల్లల్ని చూస్తుంటే నాకు మళ్ళీ గుర్తుకొచ్చాయన్నమాట. మేము చదువుకున్న రోజుల్లో స్కూలింగ్ వేరు, కాలేజ్ వేరు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వేరు, ఇలా ఉండేది. బట్ ఇవాళ ఎంత ఆనందం అనిపిస్తుందంటే, మీరు ఒక్కసారి కిండర్ గార్డెన్లో ఇక్కడ చేరితే మీ టోటల్ పీజీ వరకు ఇక్కడే చదువుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక విధంగా ఎంత సౌకర్యం అంటే తల్లిదండ్రులకి, టెన్త్ అయిపోయిన వెంటనే ఎక్కడ జాయిన్ చేయాలి అన్న పెద్ద ఒక డైలమాలో ఉంటుంది ప్రతి తల్లి తండ్రికి. అది అయిపోయిన వెంటనే గ్రాడ్యుయేషన్, అదే డైలమా. ఆ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ పీజీకి ఇదే డై బట్ అలాంటిది లేకుండా ఈ ఇన్స్టిట్యూట్ ఒక మంచి ఉద్దేశంతో, మంచి ఆలోచనతో, ఇది డెఫినెట్గా నాకు తెలిసి the western వరల్డ్లో ఉండే ఈ సిస్టమ్ని వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. అది నిజంగా చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఈ స్కూల్లో ఈ ఇన్స్ దీంట్లోని అడ్మిషన్ దొరకడం కష్టం. వచ్చిన తర్వాత ఆ కుర్రాడి కానీ పాప భవిష్యత్తు కానీ అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు డెఫినెట్గా వర్క్ చేసుకుంటూ వెళ్తే వాళ్ళ అకాడమిక్స్, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ పద్ధతులు అన్నీ నోటీస్ చేస్తూ ఈవెన్ ఆఫ్టర్ పీజీ అయిపోయిన తర్వాత ఉద్యోగాలు కూడా చాలా ఈజీగా దొరుకుతున్నాయి. ఎందుకంటే వీళ్ళే ప్లేస్మెంట్స్ ఇస్తున్నారు. ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనం ప్రపంచంలో చూస్తూ ఉంటాం చాలామందిని ఎక్కడెక్కడో చదివి మేము పీజీ ఇలాంటివి చేసాం, ఇవాళ there Swiggy, జొమాటోలో వీటిలో కూడా పనిచేస్తున్నారు వేరే ఆపర్చునిటీస్ దొరక. బట్ అలాంటిది లేకుండా ఇక్కడ చదువుకుంటూ వీళ్ళ అకాడమిక్స్ దీని మీద మంచి ఉద్యోగాలు కూడా రావడం అన్నది అది నిజంగా చాలా మనం ఆనందపడాలి. వాళ్ళు నిజంగా మేనేజ్మెంట్కి మనం we should definite say hats off for bringing that culture. Very happy అండి. ఇది ఈ శివ్ శివాని ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని మన దేశంలో కూడా మిగతా స్కూల్స్ ఇలాగే పాటిస్తే బాగుంటుందన్నది నా అభిప్రాయం. అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వే జన సుఖి.
నా పేరు శ్రీధర్ నందిరాజ్ అండి. నేను ఏవీపీ రిలయన్స్ జియో. ఇవాళ శివశివాని వాళ్ళు, శివశివాని ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళ సమన్వయ్ two thousand twenty six twenty seventh edition దానికి నాకు గెస్ట్ ఆఫ్ ఆనర్గా పిలిచారు. సో శివశివాని అంటే చాలా పేరున్న institution. Almost Shiv Shivani group sixty five years నుంచి సొసైటీకి చాలా మేలు చేస్తుంది, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి, quality education. And Shiv Shivani institute of management ninety టూలో స్థాపించబడి ఆల్మోస్ట్ థర్టీ త్రీ ఇయర్స్ నుంచి టాప్ బిజినెస్ స్కూల్గా పేరు పొందినది. సో అందుకని నేను ఇక్కడ రా వాళ్ళు పిలవంగానే రావడం జరిగింది ఇక్కడ మేనేజ్మెంట్ ఫెస్ట్కి. సో ఇక్కడ ఆల్మోస్ట్ మూడు వేల మంది విద్యార్థులు డిఫరెంట్ కాలేజెస్ నుంచి వచ్చి పాల్గొంటున్నారు కాంపిటీషన్స్లో. సో శివశివాని వాళ్ళ ఆ, ఆధ్వర్యంలో ఈ ఈ మేనేజ్మెంట్ ఫెస్ట్ బాగా జరుగుతుంది. And wishing all the students and the Shiv Shivani management all the very best. Happy New Year, happy Sankranti.
N R K Chakravarti, I'm Director uh, for Shiv Shivani Institute of Management. Today we are celebrating twenty-seventh edition of Samanvay, which is uh, inter-college uh, student uh, management competition, which is extremely prestigious and uh, most sought after event in the two Telugu speaking states, A P as well as Telangana. And this edition of Samanvay is extremely significant for us for two reasons. Number one, we are entering into Blue Sapphire Jubilee year, which is uh, sixty-five years of Shiv Shivani Group of uh, Institutions existence. And uh, the second reason, uh, which is even more important, is we are entering into the birth centenary year of our beloved uh, founder, Shri S P Sampati Garu. So therefore, we have made this uh, event extremely special by uh, lining up a series of formal and informal events along with uh, lucrative cash prizes. And icing on the cake is that uh, we have uh, you know dignitaries uh, from uh, film industry as well as the corporate world, with uh, Sri Shubhalekha Sudhakar Garu gracing the event and uh, Sri Sridhar Nandiraju Garu from Reliance Jio uh, attending uh, this event as guest of honor.
Uh, morning, one and all. Uh, first of all, I thank all of you for taking time and uh, covering our event. Yeah, it's been an amazing uh, curtain raiser event, and uh, Samanvay is considered one of the most uh, largest and one of the most fun-filled and celebrated e- uh, tech events, management events uh, in the Twin Cities. And uh, we are uh, privileged and honored to have uh, Shubhalekha Sudhakar Garu and uh, Sridhar Garu to grace our event. Um, Every speech that was delivered today, I'm sure, will be etched in the minds of our students forever. And um, there is a lot more coming up. Uh, stay tuned and uh, thank you all.